హాయ్ హలో అందరికీ, welcome to my channel. ముందుగా ఒక లైక్ ఇవ్వండి, వీడియో మొత్తం చూసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. సంకల్ప బలం ముందు తల వంచిన అంగవైకల్యం ఓ మరగుజ్జు అయినప్పటికీ కుమిలిపోకుండా అపారమైన ఆత్మవిశ్వాసంతో తన అంగవైకల్యాన్ని జయించింది. కోట్లాది మంది యువతలో పదుల సంఖ్యలో అతి కొద్ది మందికి మాత్రమే సాధ్యపడే ఐఏఎస్లో ఉత్తీర్ణురాలయ్యింది. మనిషి ఎదగడానికి బాహ్య సౌందర్యం అవసరం లేదని, సంకల్ప బలంతో ఏదైనా సాధించవచ్చని నిరూపించింది. ఎందరికో రోల్ మోడల్గా నిలిచింది ఆరతి డోగ్రా ఐఏఎస్. విగ్రహం చిన్నది కానీ కీర్తి గొప్పది అనే సామెతను అక్షరాలా నిజం చేసింది. కేవలం 3 అడుగుల 3 అంగుళాల పొడవు గల ఆర్తి డోగ్రా అనేక మందికి ఒక ఉదాహరణగా నిలిచింది. యూపీఎస్సీ ఐఏఎస్ పరీక్షలలో ఉత్తీర్ణత సాధించడానికి జ్ఞానం, ప్రతిభ మాత్రమే ఉపయోగపడుతుంది అని రుజువు చేసింది ఆర్తి. ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో ఆర్తి జన్మించారు. ఆర్తి తండ్రి రాజేందర్ డోగ్రా ఇండియన్ ఆర్మీలో కల్నల్, తల్లి కుంకుమ్ డోగ్రా ప్రభుత్వ పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు. ఆర్తి పుట్టిన సమయంలో వైద్యులు ఆమె శారీరక బలహీనత గురించి చెప్పారు. ఆర్తి తల్లిదండ్రులు ఆమె అంగవైకల్యం గురించి ఆలోచించలేదు. తల్లిదండ్రులు ఆర్తి విద్యపై పూర్తి దృష్టి పెట్టారు. డెహ్రాడూన్లోని వెల్హామ్ బాలికల పాఠశాలలో ఆర్తి తన ప్రాథమిక విద్యను పూర్తి చేశారు. తరువాత ఢిల్లీ విశ్వవిద్యాలయంలోని శ్రీరామ్ కళాశాల నుండి కామర్స్లో డిగ్రీ పట్టా పుచ్చుకున్నారు. ఆర్తి మళ్ళీ స్వస్థలం డెహ్రాడూన్కు చేరుకున్నారు. అప్పుడు ఆర్తి ఉత్తరాఖండ్లోని మొదటి మహిళా ఐఏఎస్ అధికారి మనీషా పవార్ని కలిశారు. అప్పుడు మనీషాను స్ఫూర్తిగా తీసుకున్న ఆర్తి ఐఏఎస్ కావాలని నిర్ణయించుకున్నారు. పట్టుదలతో చదివితే యూపీఎస్సీ పరీక్షలకు రెడీ అయ్యారు. 2006 మొదటి ప్రయత్నంలోనే ఆర్తి ఐఏఎస్ పరీక్షలో ఉత్తీర్ణురాలయ్యారు. రాజస్థాన్లోని బికనీర్ కలెక్టర్గా ఉన్నప్పుడు ఆర్తి పరిశుభ్రత కోసం బంకో బికోనో ప్రచారం ప్రారంభించారు. ఈ ప్రచారం కింద బహిరంగ ప్రదేశంలో మల విసర్జన చేయవద్దని ఆమె జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేశారు. అలాగే పక్కా మరుగుదొడ్లు గ్రామాల్లో నిర్మించారు. ఆర్తి ఈ ప్రచారాన్ని 195 గ్రామ పంచాయతీలకు విజయవంతంగా నిర్వహించారు. ఇది మంచి రిజల్ట్ రావడంతో తరువాత పొరుగు జిల్లాలు కూడా ఈ కార్యక్రమాన్ని స్వీకరించాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా ఆర్తి చేపట్టిన ప్రచారాన్ని ప్రశంసించారు. జోధ్పూర్ డిస్కం డైరెక్టర్గా బాధ్యతలు చేపట్టిన తొలి మహిళా ఐఏఎస్ అధికారిగా ఆర్తి ఖ్యాతి గడించారు. తన పొట్టితనాన్ని బట్టి ప్రతికూల వ్యాఖ్యలను పట్టించుకోకుండా తాను కోరుకున్న విజయం సొంతం చేసుకున్నారు ఆర్తి కథ చాలా మంది వైకల్యం కలవారికి స్ఫూర్తిదాయకం.